ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ చార్మి. మనం టీవీ ఉన్నది మన కోసం. ప్రస్తుతం నల్గొండలో ఇంకో ఘోర ఇన్సిడెంట్ జరిగిందనేది చెప్పుకోవచ్చు. అయితే ఈ ఇన్సిడెంట్కి సంబంధించి మనం ఒక్కసారి మాట్లాడుకుంటే, భర్త నిద్రపోతున్న సమయంలో భార్య ఏం చేసిందంటే, ఆమెకి సంబంధించి మేనల్లుడితో ఉన్న అక్రమ సంబంధాన్ని ఎన్నోసార్లు భర్తకి చెప్పినప్పటికీ భర్త మందలించడంతో ఇక ఎలాగైనా భర్తకి సంబంధించి ఖచ్చితంగా ఆయన అడ్డు తొలగించుకోవాలి, తొలగించకపోతే ఖచ్చితంగా రేపటి రోజు వీడు నాకే ప్రాబ్లంగా అవుతాడు అని చెప్పేసి భర్త పడుకుంటున్న సమయంలో, నిద్రపోతున్న సమయంలో ఆయన ఏదైతే వృషణాలకి సంబంధించి దాన్ని పట్టుకోవడము, అదే దాని తర్వాత ఆయనను చంపే ప్రయత్నం కూడా చేసింది. ఇక టెస్టికల్స్ పట్టుకునడంతో అక్కడికక్కడే మృతి చెందాడు. మృతి చెందిన వెంటనే ఇక అక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుస్తుంది కదా, తెలిసినప్పుడు ఆయన సహజ మరణమే పొందాడు, ఆయనకి సంబంధించి అసలు ఏమీ జరగలేదు, ఆయన సడన్ గానే చనిపోయారని చెప్పేసి చెప్పారు. కానీ పోస్ట్ మార్టం రిపోర్ట్లోకి సంబంధించి చూసుకుంటే అక్కడే సీన్ మొత్తం ఆమె వైపు సపోర్ట్గా ఉన్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు అపోజ్ అయిపోయారు. అక్కడ ఏం జరిగింది ఏంటనేది ఒక్కసారి మనం చూసుకుంటే, ఆమెకి సంబంధించి ఆయన వృషణాలను పట్టేసుకోవడము, అదేవిధంగా దాని తర్వాత ఆయన పైన ఆ హత్యకి సంబంధించి ప్రయత్నించడం, ఆయన అక్కడికక్కడ చనిపోవడంతో ఇక ఆ విషయానికి సంబంధించి ఇక మేనల్లుడితోని తను హ్యాపీగా ఉంటుంది అనుకుంది. కానీ ఆ విషయం బయటకు రావడంతో ప్రజెంట్ ఆమెనైతే అరెస్ట్ చేయడం జరిగింది. ఇక తాను ఇన్ని రోజుల పాటు తన భర్తకి సంబంధించి వీళ్ళిద్దరి వ్యవహారాన్ని పంచాయతీలో కూడా తీసుకెళ్లారట. ఇక పంచాయతీకి తీసుకువెళ్ళినప్పుడు కూడా నేను మారుతాను అని అక్కడ చెప్పినప్పటికీ కూడా మేనల్లుడితోని గత కొన్ని సంవత్సరాలుగా వ్యవహారం ఉంచుకున్నాడు. అంటే మేనల్లుడు అంటే తనకి సంబంధించిన వయసులో ఇంకా ఎంతో చిన్నవాడు. అలాంటిది ఒక మేనల్లుడితోని దానికి సంబంధించి సహజీవనం ఉండడము, అదేవిధంగా ఆమె ఏదైతే వ్యక్తిగత జీవితానికి సంబంధించి తనకున్న పిల్లల్ని మర్చిపోయి, మొగుడిని మర్చిపోయి కంప్లీట్గా ఇంకొక వ్యక్తికి సంబంధించి అక్రమ సంబంధాలు మెయింటైన్ చేసే ఈ మధ్య కాలంలో వస్తున్న న్యూస్లన్నింటిలో కూడా ఈమె ఒక బాధితురాలు అని చెప్పాలి. ఇంకా చెప్పుకుంటూ పోతే డే బై డే ఇలాంటి న్యూస్ అనేటివి కూడా చాలా అంటే చాలా ఎక్కువగా మారుతూ వస్తున్నాయి. ఎక్కడ చూసుకున్నా మీరు ఒకటి కాదు రెండు కాదు, నల్గొండ అనే కాదు, లేకపోతే కరీంనగర్ అనే కాదు, నిజామాబాద్, ఇలా చెప్పుకుంటూ పోతే తెలంగాణ, ఏపీ రెండు తెలుగు రాష్ట్రాలలో ఇలాంటి కేసులు అనేది డే బై డే ఎక్కువ అవుతూ పోతున్నాయి. ఒకసారి దీనికి సంబంధించి సో అయితే ఈ ఇన్సిడెంట్ ఎక్కడ జరిగింది జరిగింది అంటే సీతయ్య తాండాలో నల్గొండ డిస్టిక్ దగ్గర జరిగింది. అయితే ఆ వైఫ్ ఎవరైతే ఉందో లక్ష్మి అనే ఆవిడ, తను రవి అనే వ్యక్తికి సంబంధించి ఎన్నో సంవత్సరాల కింద వాళ్ళిద్దరికి పెళ్ళవ్వడం జరిగింది. ఇక దాని తర్వాత ఆయన ఎప్పుడైతే వీళ్ళిద్దరికి సంబంధించిన విషయం తెలిసిందో అప్పుడు ఆయన కొంచెం అపోజ్ చేయడంతో అపోజ్ చేశాడు. ఇంకా రేపటి రోజు ఇంకా ఇంకా పెద్దగా అవుతుంది గొడవ, ఈయనని అడ్డు తప్పించుకుంటే పీడాబోద్ది అనుకుంది. అందువల్లనే ప్రజెంట్ ఆమె అయితే తన భర్తని చంపుకొని ప్రజెంట్ కటకటాల్లో ఊచ లెక్క పెడుతుంది. ఇలాంటి వాళ్ళకి సంబంధించి ఎలాంటి శిక్షలు వేయాలి ఏంటి అని ఆఖరికి కోర్టులు కూడా తలపట్టుకునే స్టేజ్కి తీసుకొచ్చారు. మరి ఇలా ఈ ఘటనకి సంబంధించి ఫర్దర్గా ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా షేర్ చేస్తాను. స్టేట్ యూన్ టు మనం టీవీ.